అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి. కంప చెట్టుకు సన్నటి తాడుతో ఉరి వేసుకున్న వైనం. హత్య లేక ఆత్మహత్య అన్న అనుమానాలు. రాజధాని అమరావతి ప్రాంత మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా సాక్షి మీడియాలో వచ్చిన వ్యాఖ్యలను నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు. కడప నగరంలో మహిళలు భారీ ర్యాలీ, వేలాదిగా పాల్గొన్న మహిళలు. కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని వివేకానంద నగర్, ప్రకాష్ నగర్లను సందర్శించిన ఎమ్మెల్యే వరద. అక్కడి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వరద సర్పంచ్ కొన వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి గ్రామ పరిధిలోని కాళేశ్వరి అపార్ట్మెంట్ సమీపంలో ముళ్ల పొదలో గుర్తు తెలియని వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. చిన్న ముళ్ల పొదకు సన్నని తాడుతో ఉరి వేసుకున్న స్థితిలో వ్యక్తి మృతి చెంది ఉన్నాడు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు.
వాళ్ళు మోటార్ సైకిల్లో వస్తే ఇంకా అని చెప్పేసి అని మన వెహికల్లో పెట్టి హ్యాండ్ ఓవర్ చేసాం.
పోనీ కర్లేటే.
ఓకే.
ఇప్పుడు ఆటికి పోవడం తప్పు కదా అంటున్నా. డెడ్ బాడీ దగ్గర పోవడం తీసుకోండి.
ప్రీవియస్ కేసెస్ ఏమైనా ఉన్నాయా?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర.
కేసులు ఉన్నాయా?
అది సినిమా నాకు దూరం సార్.
కడప జిల్లా బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ అవుట్గేట్లోని కూల్ డ్రింక్ షాపులో చోరీ. షాపు పైభాగాన రేకులు తొలగించి చోరీ చేసిన దుండగులు. షాపులో క్యాష్ కౌంటర్లోని పదహైదు వేల రూపాయల నగదు, నలభై వేల రూపాయల సామాగ్రిని దోచుకెళ్లిన దుండగులు. నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండి రాత్రి సమయంలో పోలీస్ పెట్రోలింగ్ ఉన్నా కూడా ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో చోరీ జరగడం లోకల్ దొంగల పనే అని అంటున్న స్థానికులు.
రాత్రి మా తొమ్మిది గంటల మూసేసిపోతుంది. పొద్దున్న ఐదు గంటలకు తెరిస్తే కూడా సిగరెట్ గిగరెట్ ఏం లేదు.
ఎంత లెక్క పోయింది డబ్బులు?
ఎంత పదివేలు దాకా సిగరెట్లు ఇరవై వేలు సిగరెట్లు పోయింది.
ఏమైనా పోయినా?
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని వివేకానంద నగర్, ప్రకాష్ నగర్లకు సంబంధించిన శ్మశాన వాటికను మంగళవారం ఉదయం పరిశీలించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి. ఈ సందర్భంగా వారు శ్మశాన వాటిక సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని అక్కడి నివాసులకు మాట ఇచ్చారు.
శ్రీలత అని లాస్ట్ ఇయర్ మనం చెప్పిందాము ఆ మేడం పేరు. మన శేఖర్ విషయంలో ఈ మేడమే ఎంక్వైరీ అధికారి కానీ నష్టం చేసింది. దానికోసం ఆ వెంకటగంగా పేరు కొద్దిగా
చూడు.
జేసీబీ పెట్టి పీకించినాము. శివచంద్రారెడ్డి దాన్ని కంబ చెట్లు ఎట్లా చోట ఏ పక్క నుంచి అయినా జేపీ పెట్టి పీకిచ్చేస్తాడు. దాన్ని
మంది మందే
ఇచ్చినారు అంటే ఇప్పుడు ఎవరు కాదంటారు దాంట్లో?
ఆ నుంచి దారి ఐదు అడుగులు ఆరు అడుగులు అది వేసి
వాళ్ళు ఏమ సార్ చిన్న వాళ్ళ ప్లీ ఏమంటారు సార్, నన్ను వాళ్ళు నలభై సెంట్ల పైన ముస్లిం శ్మశాన వాటికి ఉంది కదా, దాంట్లో గోడ సైడ్ నుంచి దారి ఇమ్మని అడుగుతున్నారు మీరు. దాంట్లో వచ్చి మాకు దారి, మా దారిలోకి ఎంటర్ అయ్యే దారి అంటారు.
అంతే, ఏ సమస్య ఉండదు.
వాళ్ళు అడిగేది చెప్తాను,
ఎత్తిచ్చారంటే
నేను ఇస్తామని చెప్పలే. వాళ్ళు అడుగుతా, వాళ్ళు అడిగే విధానం సార్ నేను చెప్పలే, నాది నా అభిప్రాయం కాదు.
అదే ముందుకు పోతే ఒక
మనం
రింగ్ రోడ్డు యువతలు ఆడలేదు.
మనం పంపేదాన్ని కూడా జస్టిఫికేషన్ రాయలేము సార్, ఎందుకంటే పక్కన ఉంది కదా నీకు, అది తీసుకోండి అంటారు. కలెక్టర్ గారు
అడుగుతారు మీకు.
ఇది సంజీవ్ నగర్ వాళ్ళని వాళ్ళు వస్తారు రేపు సాయంత్రం, రేపు నీ కాడికి వస్తారు.
ఏ ఎవరు వచ్చినా ఇది పొలం
ఇది అది కూడా ఒక రవ్వ ఇంచు కూడా వదిలిపెట్టాము. ఇది కూడా సర్వే చేస్తాము. ఈ కాలువకు ఉత్తరం దక్షిణం లేకుండా ఉత్తరమే ట్రై చేస్తాం. దారి కొంచెం బాగా చదువుకోండి సార్, సర్వీస్ లేదు సార్.
ఉత్తరం చేస్తే
యువతల బార్డర్ కరెక్ట్ కట్టారు, అవతల ఎంక్రోచ్మెంట్ ఉంది ఉంది సార్.
ఈ పక్క లేదా?
ఈ పక్క లేదు సార్. చూసినా కరెక్ట్ పాయింట్ పాయింట్ కూడా పెట్టారు, జెండాలు కూడా. ఇది పట్టా పట్టాలండి సార్. అది మ్యాప్ ఏదమ్మా? మ్యాప్
ఆ జెండాల కాడ నుంచి ఈ పక్క అంతా పట్టానే.
ఇది సార్, ఇదంతా ఇది ఇది- ఇది ఎడల్పు కూడా ఇదంతా మొత్తం ఇప్పుడు దక్షిణ సైడ్ ఎక్స్పెన్సివ్ తో కూడుకునింది.
దక్షిణం
మీరు వద్దండి, ఇట్లయితే ఈజీగా ఉంటుంది.
ఏం చెప్తారంటే దక్షిణం సైడ్ నుంచి వచ్చేది అవుతుంది.
ఇదైతే కన్నా మనకు
ఇప్పుడు ఇది గా- గోడ, వాళ్ళ గోడ మనం యువతలు ఉండే గోడ మనం వెనక్కి సర్దుకుంటే మనకు డైరెక్ట్ గా ఇట్లే రావచ్చు. ఉంది నాకు తెలుసు.
ఈ లైన్ లో కొద్దిగా కంప అడ్డం వస్తుంది సార్.
కొట్టిసాలమ్మా, కంప కొట్టిసాల జేసీబీ.
మనం
అది సెకండరీ సార్, ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఈ నుంచి ఇట్లా ఈ పట్టా.
పట్టాలండి ఉండదు సార్.
పట్టాలంటే
ఒక పది ఎనిమిది పది ఉంటాయి సార్, పది పదిహేను ఉంటాయి.
అదే ఇప్పుడు వాళ్ళు ఎవరు పట్టించుకోరు, ఎవరు చేస్తారు?
ఎనిమిది పద్నాలుగు ఉన్నాయి సార్.
ఇప్పుడు మనం చేసేది
నేను చేసే ఒక నిమిషం
అంటే పదేళ్ళ మట్టి ట్రై చేస్తానే ఉన్నారు వీళ్ళు. పదేళ్ళ మట్టి ట్రై మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వచ్చారు, ఒక ఎకరా కానీ మేము ఇస్తాం, మిగతా
లేదులే
ఏంది చెప్పయా?
ఎకరా పైన ఎకరా పైన ఉన్నది ఇదంతా మన ల్యాండ్ ఎకరా పైన తెలుస్తుంది, ఒకటి నలభై వరకు తెలుస్తుంది అంటారు.
అది వీళ్ళు మాట్లాడి అది మాట్లాడి మేము చేసుకోవాలి.
అది ముస్లిమ్స్ది పోను, నలభై సెంట్లు పోను.
ఉంది. ఇప్పుడు దీనిలోకి మీరు వచ్చిపోయేదానికి ఈ పక్క నుంచి వచ్చి మోరే వేసుకొని వచ్చేది ఒక పద్ధతి. ఈ పక్క సర్వే చేస్తే ఉంటే ఇది తీసేస్తే ఇట్లా డైరెక్ట్గా వచ్చి మీ దానికి ప్రవేశం కల్పిస్తారు.
ఈవినింగ్ లోపల మీకు అప్డేట్ చేస్తాను సార్.
ఏదో రకంగా ఒక దారి ఉంటే అంతే కదా, జావ కల్పించాలా.
అంతే, జావ కల్పించాలంతే.
ఇప్పుడు మీరందరూ కూడా ఇట్లా వస్తానంటే బీడు భూములకు ఉన్నప్పుడు వస్తాను ఇటు వస్తాను. ఇప్పుడు వాళ్ళు పట్టా భూములు అయిన తర్వాత ఎందుకు రానిస్తారు?
అండ్ ఇది కన్ఫర్మ్
బద్వేలు కాజీగా మౌలి మహమ్మద్ రఫీని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో మంగళవారం ఆయన పలువురు ముస్లిం పెద్దల సమక్షంలో బాధ్యతలు చేపట్టారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రితేష్ రెడ్డి మాట్లాడుతూ బద్వేలు పట్టణంలో ముస్లిం జనాభా అధికంగా ఉన్న దృష్ట్యా వారి సౌకర్యార్థం అదనంగా మరొక కాజీ ఉంటే బాగుంటుందని తెలపడంతో ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించడమైందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ముస్లింల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. వారి అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకుంటుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంత మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి మీడియాలో వచ్చిన వ్యాఖ్యలను నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తీవ్రమయ్యాయి. ఈ క్రమంలో వైసీపీ మీడియా సాక్షిలో వచ్చిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కడప జిల్లాలో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీ కడప నగరంలోని సంధ్యా సర్కిల్ నుండి కలెక్టరేట్ వరకు సాగింది. వందలాది మంది మహిళలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వారు సాక్షి మీడియా వైసీపీ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని, అందుకు కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని, కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున ట్రాన్స్ఫర్ను రాష్ట్ర ప్రభుత్వం ఆపాలని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పోరమామిళ్ళ సుబ్బరాయుడు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ రూల్స్ ఉల్లంఘించకుండా నిక్కచ్చిగా అమలు చేసినందుకే ప్రొద్దుటూరు పురపాలక మున్సిపల్ కమిషనర్ గ్రూప్ వన్ అధికారి అయిన వాసూరి మల్లికార్జునను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసిందని ఆయన ఆరోపించారు. రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు తలగ్గకుండా పనిచేయడమే నేరమా అని ప్రశ్నించారు. పట్టుమని పది నెలలు కూడా ఒక గ్రూప్ వన్ అధికారిని పని చేయించకపోవడం రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరును తేట తెల్లం చేస్తుందన్నారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశాల్లోనూ ఆయన విధులకు లోబడే రాజకీయ బెదిరింపులను లెక్క చేయకుండా వ్యవహరించడం, మున్సిపల్ ఉద్యోగ కార్మికుల పక్షాన నిలబడడం అదృశ్య శక్తులను కంటగింపుగా మారాయని ఆయన అన్నారు. తొలి నుంచి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో నికార్సిగా పనిచేసినటువంటి వ్యక్తి మల్లికార్జునను బదిలీ చేసి ఫారిన్ సర్వీస్ మీద ఇతర డిపార్ట్మెంట్ల నుంచి మరొకరిని కమిషనర్గా తీసుకురావడం వెనుక దాగున్న రాజకీయ అజెండా ఏంటో ప్రభుత్వం ప్రజలకు జవాబుదారితనంగా తెలపాలని డిమాండ్ చేశారు.
రాజకీయ ఒత్తిళ్లకు లోన్ అవ్వకుండా పనిచేస్తున్న అధికారిని ట్రాన్స్ఫర్ చేయడం,
చేయొద్దు.
రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా పనిచేస్తున్నటువంటి అధికారిని ట్రాన్స్ఫర్ చేయడం, రాజకీయ ఒత్తిళ్లకు పనిచేయ లొంగకుండా పనిచేస్తున్న అధికారిని ట్రాన్స్ఫర్ చేయడం ఆపాలి.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
మల్లికార్జున గారి ట్రాన్స్ఫర్ ని ఆపాలి.
ఆపాలి.
గ్రూప్ వన్ అధికారి ట్రాన్స్ఫర్ ని ఆపాలి.
ఆపాలి.
గ్రూప్ వన్ అధికారి ట్రాన్స్ఫర్ ని ఏఐటియుసి ఏఐటియుసి.
ఆపాలి. జిందాబాద్. జిందాబాద్.
రాష్ట్ర కార్యదర్శి ప్రొద్దుటూరు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీకి సంబంధించి గ్రూప్ వన్ అధికారిని నియమించినందుకు ఈ ప్రభుత్వాన్ని గతంలో అభినందించాం. మల్లికార్జున గారు ఇక్కడ పనిచేసినటువంటి ఖచ్చితంగా తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఈ తొమ్మిది నెలల మాసంలో ప్రజలకు నిరంతరము సేవలు అందిస్తా సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగ కార్మికులకు కావచ్చు, పట్టణంలో వ్యాపార వర్గాల వారికి కావచ్చు, అనంతరము నిరం నిరంతరం కూడా అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కనీసము ఫోర్ ఇయర్స్ అన్నా పని చేయించాలి, ఇక్కడ కంటిన్యూగా ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ కనీసం తొమ్మిది నెలలు కూడా గడవక ముందే ఆయనను ట్రాన్స్ఫర్ చేసి పంపిస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పట్టణంలో చాలా మౌలిక వసతులు అనేటువంటి సమస్యలుగా నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగ కార్మికుల సమస్యలు కూడా అలాగే చాలా ఉన్నాయి. వీటన్నిటి మీద ఒక్కొక్క దాని మీద దృష్టి పెడతా ఆయన పరిష్కారం చేసుకుంటా వస్తా ఉన్నారు. ఎక్కడ ఏ రాజకీయ పార్టీకి తలొగ్గున్నటువంటి వ్యక్తి ఈ ఇన్నేళ్లలో ప్రొద్దుటూరులో పనిచేసినటువంటి వాళ్ళలో మల్లికార్జున గారు కూడా ఒకరనేటువంటిది వేళ్ల మీద లెక్కలు పెట్టుకునేటువంటి కమిషనర్లలో చెప్పచ్చు. అయితే మల్లికార్జున గారి పట్ల ఎందుకు రాజకీయంగా అధికార పార్టీ కావచ్చు, లేకపోతే మరొకరు కావచ్చు, శక్తులు తెలియకుండానే ఇవాళ కుట్ర పన్ని ఆయనని ఈ ప్రాంతం నుంచి మళ్లించడానికి హిందూపురకు ట్రాన్స్ఫర్ చేయించడం అనేటువంటిది దుర్మార్గకరమైనటువంటిది అని చెప్పేసి ఏఐటీయూసీగా భావిస్తా ఉన్నాం. పట్టణంలో ఎక్కడైనా ట్రాఫిక్ ఉంది ఇక్కడ అని అంటే కనుక కమిషనర్ ఎందుకంటే ఒక ఫోటో ఎవరైనా విలేకరులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ ఇచ్చినారంటే ఇక్కడ కాలువలలోంచి నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి అని అంటే ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆయన అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కానీ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గారు వచ్చి సేవ చేసి దాని మీద బుల్డోజర్లు పెట్టి కూడా తోలిచ్చినటువంటి పరిస్థితి ఆదర్శ కాలనీలో కావచ్చు, లేకపోతే వెనక ఎల్లమ్మ గుడి వెనక పక్క ఉన్నటువంటి కాలువలలో కావచ్చు, లేదా మొన్న జరిగినటువంటి వర్షాలకు సంబంధించి గోకుల్ నగర్లో కానీ కార్మికులను ఉన్న ఫలంగా పంపించి ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి. టౌన్ ప్లానింగ్ లో కూడా ఎక్కడైనా అక్రమాలుగా ఉన్నాయంటే ఇంకా వాటి మీద కూడా నిరంతరం దృష్టి పెట్టేటువంటి వ్యక్తి మల్లికార్జున్ గారు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కూడా మున్సిపాలిటీలోకి వచ్చిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత అదే ఉద్యోగస్తులందరూ కూడా పారదర్శకంగా పనిచేస్తా ఉన్నారు. ఎక్కడైనా ఒత్తిళ్లు ఉన్నా కానీ అట్లాంటి కుదరదు, మీరు ఇక్కడి నుంచి కాకపోయినా ఎక్కడికైనా పంపించుకొని మాకు అభ్యంతరం లేదు, కానీ మేము చట్టబద్ధంగానే మున్సిపల్ రూల్స్ కు అగెనెస్ట్ గా మేము పని చేయమని చెప్పేటువంటి వ్యక్తి, నికాసైనటువంటి వ్యక్తి మనకి ప్రజెంట్ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారు. ఈయనను ఉన్నప్పటి నుండి తొమ్మిది నెలల గడవక ముందే ఇంకో ప్రాంతానికి బదిలీ చేస్తా ఉన్నారంటే వెనకలు ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఏంటి అని చెప్పేసి వాళ్ళ అజెండా ఏంటి, వాళ్ళ కోసం పనిచేసుకోవడానికి అధికారులను తెస్తా ఉన్నారా, లేకపోతే ఇంకా ప్రొద్దుటూరు ప్రజల ప్రజానికం కోసం, వ్యాపార వాణిజ్య వర్గాల కోసం, అన్ని వర్గాల ఉద్యోగ కార్మికుల కోసం, వీళ్ళ కోసం పనిచేయడానికి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెస్తా ఉన్నారనేటువంటిది కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా కాని పరిస్థితులలో ఇలాగ పనిచేసే ఉద్యోగులను పనిచేయనివ్వకుండా పంపించేటువంటి పరిస్థితి వస్తే చూసాం, కౌన్సిల్ సమావేశాలకు సంబంధించినటువంటి దఫాలలో కూడా ఆయనకు అనారోగ్యాల పాలైనా కానీ మొండిగా రాజకీయ నాయకులు కూర్చొని అక్కడ బైఠాయిస్తే కూడా ఉన్నట్లుండి ఆయన ఆగమేఘాల మీద ఆసుపత్రుల నుంచి పరిగెత్త రావాల్సినటువంటి పరిస్థితి. అటువంటి అధికారిని ఈ నెల దశాబ్దాల కాల దశాబ్ద కాలంలో ఎప్పుడైనా చూసామా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి రాజకీయ నాయకులకు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కానీ ప్రజల కోసం సేవలు చేసేటువంటి అధికారులను కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఆయన ఉండి నిన్నట్టు ఇంకా ఖచ్చితంగా ఈ మున్సిపల్ మార్కెట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే రోడ్లలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతులు వీటన్నిటి మీద సంబంధించి కావచ్చు, మాస్టర్ ప్లాన్కు భిన్నంగా వేసినటువంటి వ్యవహార శైలుల్లో కావచ్చు, లేదా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలలో కావచ్చు, చాలా అంశాలు పరిష్కారం అయ్యేవి. ప్రొద్దుటూరు సిరిపురానికి సంబంధించినటువంటి ఒక సుందరీకరణ అనేటువంటి జరుగుతుందనేటువంటి దాంతో ఆశాభావాన్ని వ్యక్తం చేశాం మేము ఏఐటీసీగా, కమ్యూనిస్టు పార్టీగా, ఇతర ప్రజా సంఘాలుగా అన్నిటిగా కూడా. కానీ వాటికి భిన్నంగా ఇవాళ రాజకీయ నాయకులు స్టడీ తప్పుడు కాకుండా ఆయన ట్రాన్స్ఫర్ చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా, నిరసిస్తా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. లేని పరిస్థితులలో ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందని చెప్పేసి పనిచేసేటువంటి అధికారులకు అన్యాయం చేస్తుంటే ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.